ఎక్కడైనా ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదం జరిగితే తక్షణమే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వన్ జీరో వన్కి ఫోన్ చేసి ప్రమాద సమాచారం ఇవ్వాలని దుబ్బాక అగ్నిమాపక అధికారి కమలాకర్ అన్నారు. దీంతో తాము సరైన సమయంలో ఆ సంఘటనా స్థలానికి చేరుకొని నష్టం ఎక్కువ కాకుండా కాపాడవచ్చని తెలిపారు. ఎండాకాలంలో అగ్ని ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశాలు ఉంటాయని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలోని శ్రీనివాస థియేటర్లో సిబ్బందికి ప్రమాదం బారిన పడితే ముందస్తుగా తీసుకునే జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా అధికారి కమలాకర్ మాట్లాడారు. అగ్నిమాపక వారోత్సవాలు ఈ నెల పద్నాలుగు నుండి ఇరవై వరకు నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతిరోజు ఒకచోట ఐదు రోజులు డెమో నిర్వహిస్తామన్నారు. అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు మనం ఎలా వ్యవహరించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో డెమో ద్వారా లీడింగ్ ఫైర్ మ్యాన్ లక్ష్మణ్ ప్రజలకు వివరించారు. కార్యక్రమంలో సిబ్బంది నరేందర్, శ్రీకాంత్, వినోద్, కళ్యాణ్, సందీప్ రెడ్డి పాల్గొన్నారు.
భాగంగా ఈరోజు దుబ్బాకలోని సినిమా టాకీస్లకు వచ్చి ఇక్కడ అగ్ని ప్రమాదాల పరికరములు ఎట్లా పనిచేస్తున్నాయి కదా సిబ్బందికి అవగాహన కల్పించాము. ఈ పద్నాలుగు నుంచి ఇరవై తారీఖు వరకు వారోత్సవాలు జరుగుతాయి. సినిమా టాకీస్లు, హాస్పిటళ్ళు, మల్టీప్లెక్స్లు, గోదాములు, పరిశ్రమల దాంట్లో అవగాహన కార్యక్రమం నిర్వహిస్తాము. ఈరోజు సినిమా టాకీస్లు వచ్చి వాళ్ళకు ఈ అగ్నిమాపక పరికరాలను ఎలా యూజ్ చేయాలో అన్ని అవగాహన కల్పించి వారోత్సవ భాగంగా డెమో ఇచ్చి సిబ్బందికి అవగాహన కల్పించడం జరిగింది.